Hello everyone, welcome to Krish Unique Creations. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి, మీరు బాగున్నారనుకుంటున్నాము. ఏంటి అకేషన్ అనుకుంటున్నారా? స్పెషల్ మా తాతయ్యకు బియ్యం ఇస్తున్నామండి. అంటే మా సైడ్ అయితే బియ్యం ఇవ్వడం అని అంటాము, మీ సైడ్ ఏమంటారో? కొంతమంది తిథి ఇవ్వడం లేదా తద్దినం, ఇంకా చెప్పాలంటే బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వడం అని కూడా అంటారు. సో మా ఇంట్లో మా తాతయ్యకు అన్నయ్యనే ఇస్తాడు. ఎందుకు అనంటే మా తాతయ్య చనిపోయినప్పుడు వాళ్ళకు ఓన్లీ ముగ్గురు అమ్మాయిలే అన్నట్టు, తాతయ్య వాళ్ళకు, అమ్మమ్మ తాతయ్యలకు ముగ్గురు అమ్మాయిలు. అప్పుడు అల్లుళ్ళు చేయొచ్చు, కాకపోతే మా అన్నయ్యతోనే చేయించారు మనవడని. సో అలా మా అన్నయ్య చిన్నప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటాడు. మేము కూడా ఎక్కడున్నా కానీ ప్రతి ఇయర్ అందరం ఒక్క దగ్గర కలుసుకుంటాం ఆ రోజు. అందుకే ఇలా సందడి సందడిగా ఉంది ఇల్లంతా కూడా అందరితో. మేమందరం కలుసుకుంటే లెక్క పెడితే చాలామంది అవుతున్నాము. ఎందుకు అనంటే అమ్మమ్మకు ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలకు అల్లుళ్ళు, వాళ్లకు బిడ్డలు ఇద్దరిద్దరు, కొడుకులు ఇద్దరు, మళ్ళీ వాళ్లకు మ్యారేజెస్ అయ్యాయి, వాళ్ళ పిల్లలు, అందరితో ఇల్లంతా సందడిగా ఉంటుంది. 30 మెంబర్స్ దాకా ఉంటాం మేమే. ఏదైనా ఫంక్షన్ చేసుకున్నట్టే ఉంటుంది అందరం కలిసిపోతే. సో మాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఇలా కలవడం కూడా. మిస్ అయిన వాళ్ళందరూ బాధపడతారు. ఈసారి అందరూ వచ్చారు. లాస్ట్ ఓన్లీ ఇద్దరి చిన్నగా ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఉన్న అల్లుళ్ళు ఇద్దరు రాలేదంతే, ఇంకా మిగిలిన అందరూ కూడా వచ్చారన్నట్టు. ఇది మా ఇంట్లోనే చేస్తామన్నాం కదా, అంటే ఇప్పుడు అన్నయ్య వాళ్ళు చేస్తున్నారు. ఒకప్పుడు ఇది డాడీ వాళ్ళు కూడా ఇక్కడే ఉండేవాళ్ళు. డాడీ రిటైర్ అయ్యాక అన్నయ్యకి సేమ్ హౌస్ వచ్చింది అన్నట్టు. సో అలానే ఇదే ఇంట్లో కంటిన్యూస్గా ఇప్పుడు అన్నయ్యకి 34 ఇయర్స్ ఉంటాయి. 4 ఇయర్స్ అప్పుడు చనిపోయిండు కాబట్టి 30 ఇయర్స్ నుండి అన్నయ్య ఇస్తున్నాడు. ఇలానే మాకు ఇలా కలవడం కూడా బాగా అనిపిస్తుంది. చేసుకునేది బాధాకరమైందే అయినప్పటికీ ఇలా అందరం ఒక్క దగ్గర ఉండడం, ఫ్యామిలీ అనేది మా అమ్మమ్మకు కూడా మేమందరం ఉండడం చాలా ఇష్టం అన్నట్టు. అండ్ టాపిక్లోకి వస్తే, ఇది బ్రాహ్మణునికి స్వయం పాకం ఎలా ఇవ్వాలి అంటే, ఇది ఏం చేస్తాం, ముందు రోజే మేము బ్రాహ్మణునికి ఏమేమి ఇవ్వాలో అవన్నీ కూడా తీసుకొస్తాము. కూరగాయలు, ఏమైనా ఫ్రూట్స్, ఇంకా పప్పు, ఉప్పు, చింతపండు, మనకు ఎలా ఇవ్వాలి అని అనుకుంటే అవన్నీ కూడా బ్రాహ్మణునికి చేతికి ఇవ్వకుండా ఫస్ట్ పూజ చేస్తారు. వినాయకుని పూజ చేస్తారు, ఫోటోకి దండ, బొట్టు అన్నీ పెడతారు. ఆ తర్వాత చాటలో బియ్యం పోసి అందులో ఒక రూపాయి బిళ్ళ పెట్టేసి, ఇంకా కూరగాయలు మనం ఏమేమి ఇవ్వాలనుకుంటున్నామో అవన్నీ కూడా 3 చాటలు ఉంటే 3 చాటలు, లేకపోతే 2 చాటల్లో పెట్టేసి మేమైతే ఇంకొకటి ప్లేట్లో పెడతాం ఎప్పుడు కూడా. అందులోనే బ్రాహ్మణునికి ఒక పూట లేకపోతే ఒక రోజుకు అయ్యేలాగా అన్నీ కూడా సర్ది పెట్టేస్తే వాళ్ళు మంత్రాలు చెప్తారు. ఇలా మనం కాశీకి గయాకి వెళ్ళి చేయలేం కాబట్టి వాళ్ళ మంత్రాలు చెప్పేసి చెప్తారు లాస్ట్లో. ఇప్పుడు ఈ వీడియోలో అదే చెప్తున్నారండి ఇక్కడ, కాశీలోన గయాలోన అని వాళ్ళకి అక్కడ చేసిన పుణ్య ఫలితాన్ని ఇక్కడ పొందేలాగా చేస్తారు పెద్దలకు.
అలా అన్నయ్య ఇవన్నీ కూడా చేస్తాడు. ఎవ్రీ ఇయర్ బ్రాహ్మణుణ్ణి పిలిచి అందరితో కూడా వేపిస్తారు. అంటే మమ్మీ ఇంకా ఇద్దరు పిన్నులు, అలాగే అమ్మమ్మ, వీళ్ళందరూ కూడా లాస్ట్లో వాళ్ళు కూడా బ్రాహ్మణునికి ఒక చేత్తో వాళ్ళ తృప్తి ఉండడానికి వాళ్ళు కూడా ఇస్తారన్నట్టు. ఇలా జరుపుకున్నాక ఇంకా నెక్స్ట్ బ్రాహ్మణుడు వెళ్ళే వరకు కూడా తనకు ఆ సంచి ఏదైతే ఉంటుందో, ఒక లగేజ్ది సంచి ఉంటుంది కదా, ఇవన్నీ ఇచ్చింది. అవన్నీ ఇచ్చి బ్రాహ్మణుణ్ణి బయట సాగనంపి అప్పుడు ఇంట్లోకి వచ్చాక నైవేద్యం ఏదైతే మనం చేస్తామో ఫుడ్ ప్రిపరేషన్, ఆ ఫుడ్ ప్రిపరేషన్ అంతా కూడా తాతయ్య ఫోటో ముందు పెట్టి మేము అందరం కూడా నివేదన ఇచ్చాకనే తీసుకుంటాం అన్నట్టు. అలా అందరం కూడా కలిసి ఉంటాము. ఇలా చేస్తే ఏంటి అని అంటే అది ఇంకా అలవాటు అయిపోయింది. మేమైతే ఇప్పటివరకైతే కొన్ని మనం చేసుకోవచ్చు, పెద్దలకు కలపవచ్చు, కానీ మేము అలా కలపలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పిన్ని ఉండి ఎలా తీర్థం పట్టాలి అనేది చెప్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పడుతున్నారు, అది వచ్చి నేర్పిస్తుంది అన్నట్టు, అట్లా కాదు ఇట్లా అని చెప్పి. ఇంకా అందరం కలిసి ఉంటాం కాబట్టి ఏదో ఒక సందర్భం వచ్చేస్తూ ఉంటుంది అలా. ఇంకా మేము కలిసిన రోజు అందరం చిట్టీలు ఆడుకోవడం, కాసేపు ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఇంకా ఫ్యామిలీ జాయింట్ ఫ్యామిలీ లాగా ఉండడం వల్ల హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చాలా సంవత్సరాలు కూడా ఇలానే ఎప్పటికీ కలిసి ఉండాలని అనుకుంటున్నాము. ఎందుకనంటే అందరం కలిసి ఉంటేనే బాగుంటుందని అందరం అనుకుంటాము. ఎస్ అవును, అందరికీ చిన్న చిన్న క్లాషెస్ వస్తూ ఉంటాయి కావచ్చు, కానీ అవి పట్టించుకోకుండా మళ్ళీ కలిసి ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, సర్దుకోవడం, ఇవన్నీ ఉంటేనే ఫ్యామిలీ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కలిసి ఉండడమే చాలా మంచిది. ఒకరినొకరు షేర్ చేసుకోవడం వల్ల కష్టాలు, బాధలు, సంతోషాలు, ఇలాంటి చిన్న చిన్న వాటికి కలిసి ఉండడం ఎంతో మంచిదండి. మనసుకు కూడా హ్యాపీగా ఉంటుంది. అండ్ పిల్లలకు ఇప్పుడు ఉండే జనరేషన్కి మనం ఎన్నో విషయాలు చెప్పొచ్చు దీనివల్ల. ఎందుకు అనంటే సిటీలో ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అసలు వరుసలు కూడా తెలియదు చాలామందికి. ఎవరు తాత అవుతారు, ఎవరు అమ్మమ్మ అవుతారు, ఎవరు బావ పిన్ని, ఇలా ఏం తెలియదు. మనం ఎప్పుడైతే అందరం కలిసి ఉంటామో అప్పుడే అన్ని విషయాలు తెలుస్తాయి, మనము మన పిల్లలకి నేర్పించవచ్చు. ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా అండి, బావ మరదళ్ళు అవుతారు, ఈయన చిన్న బావ అవుతాడు. వాళ్ళు మేము పేర్లతో కాకుండా బావ మరదలు అనే నేర్పిస్తున్నాం అందరికీ కూడా. ఎందుకు అనంటే వరుసతో పిలిచిన ఆ ప్రేమ ఆపేక్ష అనేది చాలా బాగుంటాయి కాబట్టి చాలా బాగుంటారు. మాకు చిన్నపిల్లలు వచ్చేసి ఇప్పుడు ఆరుగురా ఏడుగురా ఉన్నారండి. వీళ్ళందరూ కూడా చాలా బాగుంటారు కలిసి. కొట్టుకుంటారు కరెక్టే, కొట్టుకున్నా కూడా మనం వాళ్ళకు కొట్టుకున్నారు కదా అని ఫీల్ అవ్వకుండా ఏం కాదు మన వాళ్ళే అని చెప్తే అక్కడ వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. నెక్స్ట్ తర్వాత వాళ్ళకు కూడా వాళ్ళు అలా చెప్తారు. అంతేగాని అయ్యో కొట్టిండ్రు కదా అని చెప్పేసి మనం దూరం ఉన్నాం అనుకోండి, మనకు ఎవరు దగ్గర ఉండరు అప్పుడు. అందుకని అందరూ కూడా కలిసి ఉండేలాగానే చూసుకోవాలి.
అండ్ ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఏవి ఉన్నా కానీ అటెండ్ అవ్వాలి కూడా అందరూ. ఎందుకనంటే అప్పుడే మనకు ఆ ఫ్యామిలీలో ఉన్న అఫెక్షన్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో ఎక్కడున్నా సరే మేమైతే ఈరోజు మ్యాక్సిమం అందరం ఒకే దగ్గర కలుసుకుంటాము ఇక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఏంటంటే ఇక్కడ చాలా ఉడకపోతగా ఉంది, అయినప్పటికీ కూడా ఇంకా కొంచెం కష్టమే అనిపించింది. ఒకటే ఏసీ రూమ్ ఉండేసరికి కష్టమైనా సరే అందరం కలిసి ఉన్నాము అనేది. సో దేవుని దయ వల్ల ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాము. అండ్ వీళ్ళు చూసారా అండి వీడియోలో, ఒక్కరికి పెట్టినాక వెళ్ళిపోయిండ్రు, మళ్ళీ పెట్టండి అని మళ్ళీ వచ్చిండ్రు తీర్థం ప్రసాదం కోసం. ఇంకా అసలు వెళ్ళట్నే లేదు, వాళ్ళిద్దరిని చూసుకుంటూనే మేము ఒక అరగంట కూర్చున్నాం కావచ్చు. చాలా మంచిగా అనిపించింది వాళ్ళిద్దరు అలా ఉండేసరికి. అండ్ మీరందరూ కూడా అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఎవరికైనా చిన్న చిన్న క్లాషెస్ ఉన్నా అవన్నీ వదిలేసేయండి, ఒక్కసారి మాట్లాడి చూడండి, ఈగోస్ అన్నీ పక్కకు పెట్టండి. కలిసి ఉంటేనే ఫ్యామిలీ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. మన లవ్ అండ్ ఎఫెక్షన్ బాడీకి ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది కంపల్సరీగా. అండ్ పిల్లలు కూడా ఒకరినొకరు వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా మనం వాళ్ళకు మంచి బుద్ధులు అనేవి కూడా, అంటే ఎలా ఉండాలి అనేది కూడా నేర్పించవచ్చు. ఇలాంటివి ఎవరు లేకుండా దూరం ఉండడం కూడా కరెక్ట్ కాదు. సో నా ఉద్దేశం అయితే అదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నేను వ్లాగ్స్ చేస్తాను, అలాగే ఇంకా స్టిచ్చింగ్ చేస్తాను. సో స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తాను. యాక్చువల్గా ఏంటంటే టూర్స్కి వెళ్తున్నాం ఇప్పుడు, సమ్మర్ కదా అండి, హాలిడేస్లో టూర్సే బాగా అవుతున్నాయి. సో అన్నవరం ఇంకా తిరుపతి ఇలా చాలా ప్లేసెస్కి వెళ్ళొచ్చాము రీసెంట్గా. సో ముందు ముందు అప్కమింగ్ ఇంకా ఈ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయాలి, టైం లేదు, అందుకనే అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ కూడా అవే ఉంటాయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను అన్నిటి గురించి డీటెయిల్గా వీడియోస్ తీస్తాను. అండ్ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తానండి, మీరు చూడండి. ఒకసారి చూస్తే మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి మీకు ఏమైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే. అండ్ నెక్స్ట్ ఇంకా కామెంట్ చేయండి, మీరు కూడా ఇలాంటివి జరుపుకుంటే మీ విలేజెస్లో అంటే మీరుండే సిటీలో ఏమని పిలుస్తారు అంటే తిథి అంటారు కొంతమంది, కొంతమంది దాదాపు పెద్దలకే కలిపేసి పెత్రామాస అని చేస్తారు. అలా కాకుండా ఇదైతే మా అమ్మమ్మ ఉన్నన్ని రోజులైతే మేము కంపల్సరీ ఇలా విడిగానే చేయాలని అనుకుంటున్నాము. అందుకనే కొంచెం కష్టమైనా సరే అందరం ఒక్కచోట కలుసుకొని మరీ ఇలా చేస్తున్నాము. తర్వాత కూడా అందరం కలిసే ఇవ్వాలి అని అనుకుంటున్నాము. సో మీరేమంటారో కామెంట్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.